YogaVasistha ఉత్పత్తి ప్రకరణం. శ్రీ వశిష్ఠ మహర్షి శ్రీరామునికి చెప్తూ, ఈ ఆకాశము, తేజస్సు, తమస్సు మొదలైనవన్నీ తమంతట తాము ఉత్పన్నమైనవి కావు. ఇవన్నీ కూడా చిదాత్మమగు పరబ్రహ్మం యొక్క సత్వలనే నిలిచి ఉన్నాయి. అంతేగాని వీటికి స్వతంత్రమైన ప్రతిపత్తి ఏమీ లేదు. అన్నిటికీ కారణం చిదాత్మయే సుమా. ఆ చిదాత్మయే తెలియబడుచున్న విషయమునకు సంబంధించిన కల్పనను, ఆ తెలియబడు దానితో కలిసిన జీవభావమును, అహంజ్ఞానమును కల్పించున్నది. అహంభావం యొక్క పరిణామం వలన బుద్ధి వికసిస్తోంది. అట్టి బుద్ధి శబ్దము మొదలైన తన్మాత్రలతో కూడి మననము అను ధర్మము గల మనస్సుగా మారుచున్నది. ఆ మనస్సే తన్మాత్రలతో కలిసి మహాభూతములుగా మారి జగత్తుగా ప్రాప్తించుచున్నది. ఈ జగత్తు అనబడే పూతీగకు ఈ విధంగా బీజము చిదాకాశమే. అయితే ఈ జగత్తు అనబడే దానికి బీజము ఎవ్వరూ ఎక్కడా పాతవలసిన అవసరం లేదు. భౌతికమైన పాదువలే నీరు, నేల, వెలుతురు అవసరం లేకుండానే భావనా మాత్రంగా దానంతట అదే అంకురించున్నది. కేవలం చిద్రూపమైనట్టి ఆ పరమవస్తువు స్వప్న సృష్టిలాగా ఈ పృథ్వీ మొదలైన వాటిని సృష్టిస్తోంది. ఆ విశుద్ధ చైతన్యం ఎక్కడ ఉన్నప్పటికీ అది జగత్ అను విషయమునకు అతీతమై ఉన్నదని గ్రహించదువు కాక. దాని స్వభావము అసంగత్వమైనది, అనగా సర్వసంగమములకు అతీతమైనది. నీవు స్థూల జగత్తును చూస్తున్నావు కదా, ఈ స్థూల జగత్తు యొక్క బీజము పంచతన్మాత్రలు, అంటే శబ్ద స్పర్శ రూపరస గంధములు. ఇక పంచతన్మాత్రల యొక్క బీజము అక్షయము అవ్యయమగు చైతన్యమై ఉన్నది. దీన్ని బట్టి ఈ జగత్తంతా బ్రహ్మమయమే అని గ్రహించబడుగాక. అంటే స్థూల జగత్తు యొక్క బీజము పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల యొక్క బీజము చైతన్యము. అంటే ఈ జగత్తంతా కూడా చైతన్యమే, బ్రహ్మమయమే. ఈ భూత సృష్టికి పూర్వమే మహాకాశమున తన్మాత్ర పంచకం ఉన్నది. ఆ తన్మాత్రలను చైతన్యమే ఎట్టి ఉపకరణం లేకుండా స్వసామర్థ్యం చేత కల్పించున్నది. కల్పన వాస్తవం ఎట్లా అవుతుంది? అందుచేత పంచతన్మాత్రలు కూడా వాస్తవం కాదు. అవాస్తవమైన పంచతన్మాత్రలు వర్ధిల్లి స్థూల జగత్తుగా మారుచున్నది. దీన్ని బట్టి సత్తు కల్పనకు అధిష్టానమైనట్టి నిష్క్రియ నిర్వికల్ప చైతన్యమునందు ఒక స్వప్న కల్పనలాగా ఈ జగత్తు అవస్థితమై ఉన్నదని తేలుతోంది. నీవు, నేను, అతడు, అది, ఇది మొదలుగా ఈ సమస్తము ఆ అద్వితీయ చైతన్యమే అయి ఉన్నది. దానికి వేరుగా త్రిలోకములలో ఏదీ లేదు. ఈ జగత్తు చైతన్యమునందు ఏర్పడుచున్న కల్పన మాత్రమే. మరి కల్పన చేత మాత్రమే వర్ధిల్లినది సత్యం ఎట్లా అవుతుంది? సృష్టాదిగా మనం ఈ వ్యవహారం అంతా పరిశీలించినప్పుడు ఈ తన్మాత్ర పంచకము దాని నుండి ఉద్భవిస్తున్న ఈ జగత్తు కూడా బ్రహ్మ చైతన్యమునందే వికసిస్తున్నాయని తెలుస్తోంది. బ్రహ్మమే ఈ జగత్తు అను కార్యమునకు కారణము కూడా. ఇక్కడ ఈ జగత్తుకు కార్యకారణములు రెండూ బ్రహ్మమే అయి ఉన్నాయి. కనుక జగత్తు అనబడు మరొక పదార్థమేది ఉత్పన్నమై ఉండటం లేదు. లేదు జగత్తు అనబడిన ఇది ఒకప్పుడు ఇన్ని సంవత్సరాల క్రితం జన్మించిందని ఎవరైనా అంటారేమో. పంచమహాభూతములు, పంచతన్మాత్రలు ఈ రెండిటి కలయికే ఈ జగత్తు కదా. ఈ అనుభవము అనుభవించువాడు అను రెండు తత్వముల్లో ఒకదాని కాలనీతి మనకు పూర్ణార్థాన్ని ప్రసాదించాలదు. ఇంద్రియాశక్తులను అనుసరించి అనేక విధములుగా తోచి ఈ జగత్తును నిర్వచించి నిర్దేశించి కాలనీతిని ఎలా ఆపాదించగలం? శబ్దస్పర్శ రూపాది అనుభవ సంస్కారం జగత్ పదార్థముల కలయిక ఇదే జగదనుభవంగా ముందు ముందు నిరూపించబడుచున్నది. ఇదంతా లేదు అని మనం అన్నప్పుడు మాకు అనుభూతమవుతున్నది కదా, లేదంటారేమని ఎవరైనా అనొచ్చు. స్వప్నంలో కనపడే నగరాలు వాస్తవానికి అసత్తే కదా, స్వకల్పిత మాత్రమే కదా. కానీ ఆ స్వప్న సమయంలో సత్వస్తువుల వల్లనే అవి అనుభూతమవుతున్నాయి కదా. అట్లే ఈ జీవుడు స్వకీయ కల్పనచే జగత్ యొక్క అనుభవం తన స్వస్వరూపం నందే స్వసంకల్పానుసారం పొందుతున్నాడు. ఈ జీవుడు బ్రహ్మాకాశ స్వరూపుడే. పరమ ప్రకాశ స్వరూపముకు బ్రహ్మాకాశమున బ్రహ్మాకాశమే అయినట్టు ఈ కాల్పన యొక్క అస్తిత్వం గోచరిస్తోంది. విశుద్ధమగు బ్రహ్మమునందు పృథ్వీ మొదలైన పదార్థముల ఉనికి అసంభవమని మనం అనుకున్నాం కదా. అందుచేత ఈ జగత్తు అనబడినది భ్రమాత్మక దృష్టికి మాత్రమే గోచరిస్తోంది అని సత్యద్రష్టులు మనందరికీ గుర్తు చేస్తున్నారు. ఆకాశమున ఊహాపూరితమైన నగరాదులు భ్రమదృష్టితే దర్శించవాని గోచరిస్తాయి. అట్లే బ్రహ్మమునందు కూడా జీవుడు అనబడినది గోచరించడం జరుగుతోంది. ఉపాధి దృష్టిని త్యజించి శరీరీ దృష్టితో పరిశీలించినప్పుడు ఈ విషయం మనకు తెలుస్తోంది. శుద్ధ స్వరూపముకు బ్రహ్మమే ఈ జీవుని రూపమున ప్రకాశించడం జరుగుతోంది. అనగా ఆ పరమేశ్వరుడే జీవ సమష్టి ఆకాశమున సద్రూపమున ప్రతీయమానమగుచున్నాడని మనం తెలుసుకోవాల్సింది.